ఈ ప్రశ్నని ఎవరు సాల్వ్ చేయని విధానంలో సాల్వ్ చేద్దామా? అది కూడా పది సెకండ్స్లో. ముందుగా అందరూ క్వశ్చన్ చదవండి. క్వశ్చన్లో ఏమి ఇచ్చాడంటే, a library has an average of two sixty five visitors on Sundays, thirty visitors on other days. The average number of visitors per day in a month of thirty days beginning with Monday. అంటే ఏం లేదమ్మా, ప్రతిరోజు ఆ లైబ్రరీకి వన్ థర్టీ మెంబర్స్ వస్తారు, కానీ సండేస్ మాత్రము టూ సిక్స్టీ ఫైవ్ వస్తారు. ఫైనల్గా ఒక మంత్కి యావరేజ్ ఎంత కనుక్కోమన్నాడు. ఈ ప్రశ్నని వెయిటెడ్ యావరేజ్ కింద సాల్వ్ చేద్దాం. ట్వంటీ సిక్స్ డేస్ ఉంటుందమ్మా మంత్లో, సండేస్ కాకుండా. వాటి యావరేజ్ వచ్చేసరికి one thirty and remaining four days వాటి యావరేజ్ వచ్చేసరికి టూ సిక్స్టీ ఫైవ్. ఇప్పుడు నేను ఏమనుకుంటున్నానంటే మొత్తం యావరేజ్ వన్ థర్టీ అనుకుంటున్నాను. ఇక్కడ వన్ థర్టీ యావరేజ్ ఉంది ఆల్రెడీ ఉంది కాబట్టి వీటితో ప్రాబ్లం లేదు. బట్ నాకు ప్రాబ్లం ఎక్కడ వస్తుంది? టూ సిక్స్టీ ఫైవ్ దగ్గర వస్తుంది. అంటే ఎంత ఎక్కువ ఉంది? వన్ థర్టీ ఫైవ్ ఎక్కువ ఉంది. అలా ఎన్ని రోజులకు ఉంది? ఫోర్ డేస్కి ఉంది. అంటే చేంజ్ ఎంత వస్తుంది? ఎంత చేంజ్ వచ్చినా అందరూ సమానంగా పంచుకోవాలి. అందరూ అంటే ఇక్కడ ఎంతమంది? ఎన్ని డేస్? Thirty days. ఇక్కడ ప్లస్ ఎందుకు ఇచ్చాను? ఎక్కువగా చూపిస్తుంది కాబట్టి ప్లస్ ఇచ్చాను. అదే తక్కువగా ఉంటే మైనస్ ఇవ్వాలి. దీన్ని సాల్వ్ చేయండి ఒకసారి. One thirty four into two twos two fifteens, fifteen ones fifteen nines అంటే ఎయిటీన్. ఆన్సర్ ఎంతమ్మా? One forty eight. Video నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.